హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. మేమైతే సింహాచలం వచ్చామండి సింహాద్రి అప్పన్న దర్శనం చేసుకోవడానికి. ఇక సింహాచలం అయితే వచ్చేసాము. ఇది కొండ కింద అన్నమాట. కొండపైకి అయితే వెళ్ళేటప్పుడు కొండ కిందేనండి కొబ్బరికాయలు, తులసిమాల, ఈ పువ్వులు ఇవన్నీ అమ్ముతున్నారు ఒక అతను. ఇంకా అతను అయితే అతని దగ్గర అయితే మేము ఇవి తీసుకున్నాము. తులసిమాల కూడా తీసుకున్నామండి. కొండ మీద రేట్లు ఎక్కువ చెప్తారు, ఇక్కడ తీసుకోండి అంటే తీసుకున్నాము. ఇక్కడ వెళ్ళే దారిలో ఆంజనేయ స్వామి స్టాచ్యూ అయితే ఉందండి. మేము కొండపైకి అయితే వెళ్తున్నాము. ఇక కొండ మీదకి వచ్చేసాక ఇక్కడ గోవిందనామాలు అయితే పెట్టించుకున్నామండి. పెట్టించుకుని స్వామి దర్శనానికి అయితే వెళ్ళాము. కానీ ఇంక సెల్ ఫోన్లు అయితే సెల్ ఫోన్ కౌంటర్లో పెట్టేయాలి కదండి. ఇంక ఇక్కడ నుంచి వీడియో అయితే తీయలేదు. ఇది దర్శనం అయిన తర్వాత అన్నమాట. నాకు దర్శనం అయితే లేట్ అయిపోయిందండి. స్వామికి నైవేద్యం పెట్టే టైం అంటండి లెవెన్ టు ట్వెల్వ్ ఫిఫ్టీన్ వరకును. ఇక ట్వెల్వ్ ఫిఫ్టీన్ తర్వాత అయితే లైన్ వదిలారు. ఇక దర్శనం అయితే చాలా త్వరగా అయిపోయిందండి. ఆ ఒక గంట అయితే లేట్ అయింది. కానీ లేట్ అయినా కూడా దర్శనం అయితే చాలా బాగా అయిందండి. మూడు వందల టికెట్ అయితే తీసుకున్నాము. అంతరాలయంలోకి అయితే తీసుకుని వెళ్ళారండి. స్వామిని చాలా దగ్గర నుంచి మనస్ఫూర్తిగా అయితే చూడడం జరిగింది. దర్శనం తర్వాత భోజనం టైం అయితే అయింది కదా. ఇక సింహాచలంలో కూడా నిత్యాన్నదానం చేస్తారండి. ఇక్కడ ఎప్పుడూ అయితే భోజనం చేయలేదు, స్వామి ప్రసాదం తిన్నట్టు ఉంటుందని చెప్పి వెళ్ళాం. కానీ క్యూ లైన్ అయితే ఎక్కువ ఉందండి. ఇక లేట్ అయిపోద్దని చెప్పేసి వెళ్ళిపోయాం.
చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సింహాచలం నుంచి వచ్చేసరికి చెల్లైతే వచ్చిందండి. అదే మా చిన్న తోటి కోడలు. చూడండి ఎలా దాక్కుంటుందో వీడియో తీస్తున్నానని. కోడలు ఇద్దరు బిజీగా టీవీ అయితే చూస్తున్నారు. Thank you for watching.